ఏపీ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. అసెంబ్లీ సమావేశాల వల్ల పార్టీ మార్పులు మొదలయ్యాయి. దాదాపు ఆరు నెలల క్రితం వైసీపీకి రాజీనామా చేసిన ముగ్గురు వైసీపీ ఎమ్మెల్సీలు తాజాగా టీడీపీలో చేరారు. అదే సమయంలో అసెంబ్లీకి గైర్హాజరు కారణంగా తమపైన చర్యలు తీసుకునేందుకు సిద్ధమైతే అందరం కలిసి రాజీనామాలు చేద్దామని మాజీ సీఎం జగన్ తేల్చి చెప్పారు. అయితే ఈ నేపథ్యంలోనే వైసీపీ పదకొండు మంది ఎమ్మెల్యేల్లో అరకు శాసనసభ్యుడు వైసీపీ వీడేందుకు సిద్ధమవుతున్నట్లు ప్రచారం సాగుతోంది. ఉత్తరాంధ్రలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు స్థానాల్లో గెలిచింది. ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గాలైన అరకు, పాడేరు నుంచి మాత్రమే గెలిచారు. అయితే వైసీపీ నుంచి గెలిచిన ఆ ఇద్దరిపై అనేక రకాల ప్రచారం నడిచింది. కానీ వారిద్దరూ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలోనే పనిచేస్తామని ఎప్పటికప్పుడు కూడా చెప్పుకుంటూ వచ్చారు. ఇక తాజాగా అరకు ఎమ్మెల్యే మత్స్యలింగం వ్యవహారం కొత్త చర్చకు దారితీసింది. శుక్రవారం రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజీలపై ఆందోళనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం పిలుపు ఇచ్చింది. ఎక్కడికక్కడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ హయాంలో మెడికల్ కాలేజీల నిర్మాణం చేపట్టారో అక్కడకు వెళ్లి నిరసన చేపట్టాలని అన్ని జిల్లాల నాయకులకు సమాచారం ఇచ్చింది హైకమాండ్. ఇక దీంతో ఎక్కడికక్కడ ఉమ్మడి జిల్లాల నాయకులు మెడికల్ కాలేజీల వద్దకు వెళ్లి నిరసన తెలిపారు. కానీ పాడేరులో జరిగిన ఆందోళనకు అరకు ఎమ్మెల్యే మత్స్యలింగం మాత్రం దూరంగా ఉన్నారు. విశాఖతో పాటు అనకాపల్లి, అల్లూరు జిల్లాల నుంచి దాదాపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు హాజరయ్యారు. కానీ పక్కనే ఉన్న అరకు ఎమ్మెల్యే హాజరు కాకపోవడంపై రకరకాల ప్రచారం ప్రారంభమైంది. ఆయన వేరే ఆలోచనతో ఉన్నట్లు సొంత పార్టీలోనే చర్చ నడుస్తోంది.
అందరికీ నమస్కారం. నేను Regam Matyalingam, అరకు నియోజకవర్గం శాసనసభ్యులు, వైఎస్ఆర్ పార్టీ. నిన్న నాపై వచ్చినటువంటి ఎన్టీవీ తప్పుడు ఆరోపణలతో కూడుకున్నటువంటి ఒక వార్త అనేటటువంటిది వైరల్ అవటం మీరందరూ చూస్తూనే ఉన్నారు. నేను రాజకీయాల్లోకి రావడానికి, ఈరోజు ఈ స్థాయిలో ఉండడానికి ప్రధానమైనటువంటి కారణము వైఎస్ఆర్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు. సో ఆయన్ని వదిలి వెళ్లే ప్రసక్తే లేదు. ఒకప్పుడు ఆయన దగ్గర వదిలి వెళ్ళేటటువంటి పరిస్థితి వస్తే నేను రాజకీయాల నుంచే తప్పుకుంటానేమో తప్ప పార్టీలు మారే ప్రసక్తే లేదని చెప్పేసి మీకు ఎవరైతే నా మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నారో, ఏ టీవీ అయితే నా మీద వ్యతిరేకంగా వార్తలు రాస్తున్నదో వాళ్ళకి ప్రతి మరి హెచ్చరిస్తున్నాను. ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. ఒక ఒకసారి ఒక వార్త రాసేటప్పుడు కానీ, లేదా అనుకుంటే ఒక కథనాలు తప్పుడు కథనాలు ప్రసరించేటప్పుడు కానీ వాస్తవాలు ఏంటన్నది మాత్రం మీరు ఒక్కసారి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా మీకు హెచ్చరిస్తా ఉన్నాను. ఎవరైతే నా మీద తప్పుడు ఆరోపణలతో మీరు ఎన్టీవీలో వార్తలు ప్రచురించారో మీరు ఒక్కసారి గుర్తుంచు గుర్తెరిగి మీరు వార్తలు ప్రచురించాలని చెప్పేసి కూడా మీకు హెచ్చరిస్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు నేను వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేగా గెలవడానికి, లేదా కూడా వైఎస్ఆర్ పార్టీ ఈరోజు బలంగా అరకు నియోజకవర్గంలో ఉండడానికి ప్రధానమైనటువంటి కారణం ఆ పార్టీకి బలము అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారే. ఆయన హయాంలోనే నేను ఈరోజు రాజకీయాల్లో వచ్చాను. ఆయన నాకు ఒక సముచితమైనటువంటి స్థానాన్ని ఇచ్చారు. కాబట్టి దాన్ని పదిలంగా నేను నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత నా మీద ఉందని చెప్పేసి కూడా మీకు హెచ్చరిస్తా ఉన్నాను. అలాగే నా రేగం కుటుంబము జగనన్నతోనే ప్రయాణం చేస్తుందని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. నాపై తప్పుడు ఆరోపణలు చేసి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్న నేపథ్యంలో నేను పార్టీ మారుతానన్నట్టు అన్నానని చెప్పేసి ఎన్టీఏలో వచ్చినటువంటి వార్తలైతే అది పూర్తిగా అవాస్తవం అని చెప్పేసి ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను. అరకులో వైసీపీ రోజు పార్టీ బలంగా ఉంది. దాన్ని చూసి ఈ ఎన్డీఏ నాయకులు కానీ, కూటమి ప్రభుత్వం ఉండేటటువంటి నాయకులు కానీ దానికి మింగుడు పడలేనటువంటి పరిస్థితుల్లో ఈ రకమైనటువంటి ఆరోపణలు నా మీద చేస్తా ఉన్నారని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈ వార్తలు రాసే ముందు వాస్తవాలు ఏంటన్నది మీరు తెలుసుకోవాల్సినటువంటి వాస్తవాలు ఉన్నాయి. అలాగే నిజంగా నిర్ధారణ చేసుకుని మీరు వార్తలు ప్రచురించమని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈ మీరు ఈ తప్పుడు కథనాలు సృష్టించి తప్పుడు వార్తలు ప్రచురించి ఈ ఎవరైతే మా పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఉన్నారో వాళ్ళ మీద అభద్రతా భావం అనేటటువంటి పెంపొందించవద్దని చెప్పేసి కూడా మీకు హెచ్చరిస్తా ఉన్నాను. ఇప్పటికైనా తెలుసుకోండి, ఈ ఎమ్మెల్యే స్థాయికి తీసుకొచ్చినటువంటి పార్టీని నమ్ముకొని నేను కానీ నా కుటుంబం కానీ అలాగే నియోజకవర్గంలో ప్రజలు కానీ ఈరోజు మేము పనిచేస్తా ఉన్నాం. కాబట్టి ఇది కట్టే కాలే వరకు కూడా నేను జగనన్నతోటే నా ప్రయాణం అని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి నా యొక్క నియోజకవర్గ ప్రజలారా, మీరంతా కూడా ఉన్న వెన్నంటూ ఉన్నంత వరకు ఎలాంటి కథనాలు సృష్టించినా సరే, ఎలాంటి తప్పుడు ఆరోపణలు చేసినా సరే మీరు నమ్మవద్దని చెప్పేసి కూడా మీకు అందరికి తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మీరంతా కూడా సంయమనంతో మన పార్టీ బలోపేతానికి అలాగే మన నియోజకవర్గం యొక్క బాగోగుల కోసం మీరంతా కూడా తోడ్పాటు అందించి ఇక మునుముందు మన పార్టీ ఇంకా బలంగా పనిచేయడానికి మీ సహకారం అందించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.
మరోవైపు మర్రి రాజశేఖర్, కర్రి పద్మశ్రీ, బల్లి కళ్యాణ చక్రవర్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరారు. నాలుగు రోజుల క్రితమే ఎమ్మెల్సీ పోతుల సునీత భారతీయ జనతా పార్టీలో చేరారు. సరిగ్గా అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సమయంలోనే వీరంతా వైసీపీకి షాక్ ఇచ్చారు. ఇదే క్రమంలో ఓ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే సైతం పార్టీ మారుతారు అన్న ప్రచారం సాగుతోంది. ఆయన వ్యవహార శైలి సొంత పార్టీలోనే ఇప్పుడు హాట్ టాపిక్ అవుతుంది. గతంలో ఇదే తరహా ప్రచారం వచ్చింది, కానీ ఆయన ఖండిస్తూ వచ్చారు. ఇప్పుడు మనం వీడియో చూసాం కదా.
సో తను తన రేలం కుటుంబం ఎప్పుడూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఉంటుంది, ఒకవేళ పార్టీ మారాల్సి వస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటారని చెప్పి కూడా ఆయన అన్నారు కదా. అయితే ఈసారి ఈయన కూడా దూరంగా ఉండటము, నిన్న జరిగినటువంటి చెలో మెడికల్ కాలేజీ ప్రోగ్రామ్కి ఎక్కడెక్కడి నుంచో వచ్చి నేతలు వస్తే పక్కనే ఉండి అరకు నుంచి కూడా ఆయన రాకపోవటము, దీనివల్ల ఆయన పార్టీ మారే ఆలోచనలో ఉన్నారా అని చెప్పి కూడా సొంత పార్టీలోనే రకరకాలుగా కూడా ఇప్పుడు భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఈసారి ఆయన పరిస్థితి మాత్రం అనుమానంగా ఉన్నట్లే సొంత పార్టీ నాయకులు చెబుతున్నారు. ఇక Araku Y C P M L A Regam Matyalingam party మారుతున్నట్లుగా ప్రచారం వేళ కూడా ఆయన రియాక్ట్ అయ్యారు. తన కట్టె కాలే వరకు జగన్తోనే ఉంటానని తేల్చి చెప్పారు. తనపై తప్పుడు ప్రచారం జరుగుతోందని ఖండించారు. అవసరమైతే రాజకీయాలు వదిలేస్తా, కానీ వైసీపీని వీడే ప్రసక్తే లేదని అరకు ఎమ్మెల్యే స్పష్టం చేశారు. పార్టీ మార్పు పతనంపై మత్స్యలింగం తీవ్రస్థాయిలో స్పందించారు. తనతో పాటు తన కుటుంబ సభ్యులు కూడా వైసీపీలోనే కొనసాగుతారని కూడా ఈ వీడియో సాక్షిగా కూడా ఆయన తేల్చి చెప్పారు. తాను పార్టీ మారుతున్నట్లు జరుగుతున్న ప్రచారంలో నిజం లేదని కూడా స్పష్టం చేశారు. తాను ఈ స్థాయిలో ఉన్నానంటే దానికి జగనే కారణమని చెప్పుకొచ్చారు. రాజకీయంగా తనకు సముచిత స్థానాన్ని జగన్ కట్టబెట్టారని అన్నారు. జగన్ ఇచ్చిన గౌరవాన్ని తాను నిలబెట్టుకుంటాను అని వివరించారు. తనపై కొంతమంది కూటమి నేతలు తప్పుడు ప్రచారాలు చేయిస్తున్నారని, అందులో నిజం లేదని మత్స్యలింగం తేల్చి చెప్పారు.